బాబు, బాబు వచ్చావా నాయనా? ఆ దుండగులు నీకే హాని కలిగించలేదు కదా?
జై జగజ్యోతి.
అలక్ నిరంజన్.
నాయనా ఘోరే, నిన్ను వేడుకుంటున్నాను, మేము కూడా వారి వెంట వస్తాం, దీనికైనా అంగీకరించు.
మా గురుదేవులను ఈ సంసార జంజాటం నుండి తప్పించుటయే నా ధ్యేయం. కానీ దీనిని వేరొక చోటికి తరలించుట కాదు. మీరు మా వెంట రారాదు మహారాణి.
అదేంటమ్మా నాన్నగారు వెళ్ళిపోతున్నారు?
వారిని సేవించే అదృష్టం మనకు లేదు బాబు, మనల్ని విడిచి వెళ్ళిపోతున్నారు.
నాన్నగారు, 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 నాన్నగారు,
బాబు, వారిని పిలుపు విని ఆగారు. నువ్వే నా ఆశా జ్యోతివి, నీవు తప్ప వారిని మరెవ్వరూ ఆపలేరు. పిలువు నాయనా, మరొక్కసారి పిలువు.
నాన్నగారు, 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 నాన్నగారు,
బాబు మీననాథ,
నాన్నగారు, నాన్నగారు, నాన్నగారు.
మీననాథ, బాబు మీననాథ, మీననాథ.
మీననాథ, నాయనా, మీననాథ, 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 బాబు, బాబు, మీననాథ, మమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోయావా? నీవే మా కంటి వెలుగనుకున్నావే, మా బ్రతుకులు అంధకారం చేసి వెళ్ళిపోయావా బాబు? మీననాథ, బాబు, మీననాథ.
గురుదేవ, ఏమిటి భ్రమ?
గోరు, ఏమి చెప్పను? ఎంత చెప్పినా ఈ మమతానుబంధం నీకు అర్థం కాదు.
ఇది పుత్ర ప్రేమ.
చాలించండి గురుదేవ. ఇంతవరకు భార్యాబంధం, ఇప్పుడు పుత్రబంధమా?
దుర్మార్గుడా, మానవత్వమే లేని నీవు కూడా ఒక సిద్ధుడవా? ప్రభు, మిమ్మల్ని వేడుకుంటున్నాను, మన బిడ్డను బ్రతికించండి. మీరు సర్వశక్తి సంపన్నులు, మీకు అసాధ్యమైనది ఏదీ లేదు. ఆలస్యం చేయకండి, నా బిడ్డను బ్రతికించండి.
జై జగజ్యోతి,
బాబు, మీననాథ, బాబు,
జై జగజ్యోతి.
మీననాథ, బాబు, మీననాథ.
చూసావా మహారాణి, ఇప్పటికైనా అర్థమైందా ఈ సంసార పాశం మా గురుదేవుణ్ణి ఎంత శక్తిహీనుణ్ణి చేసిందో? కంటి చూపుతోనే ఎంతటి ఘనకార్యాన్నైనా సాధించగల మహనీయుడు ఈనాడు కన్న బిడ్డను కాపాడుకోలేని దుర్బలుడయ్యాడు. ఈ పతనానికి కారణం నువ్వు.
గోరఖ్, ఈ విషాద సమయంలో మాతృహృదయాన్ని క్షోభింపచేయి.
గోరఖ్, మీ గురువర్యుల పతనానికి కారణం నేనే కావచ్చు, కానీ నువ్వు శక్తిశాలివే కదా. నా బిడ్డను నువ్వైనా బ్రతికించలేవా?
తప్పక బ్రతికిస్తాను. అది సాధ్యం కానప్పుడు ఆత్మాహుతి చేసుకుంటాను.
అయితే బ్రతికించు, ఆ మాతృదేవతకు మనశ్శాంతి కలిగించు.
అలక్ నిరంజన్,
మీననాథ, బాబు, మీననాథ, మీననాథ, బాబు.
అలక్ నిరంజన్.
ఇదేనా నీ ప్రజ్ఞ? ఏమయ్యాయి నీ ప్రగల్భాలు? భార్యా బిడ్డల మీద గల మమకారమే నా పతి పతనానికి మూల కారణం అన్నావే. కోటక బ్రహ్మచారివి, నీ శక్తిని ఏ పాశం బంధించింది?
క్షమించు మహారాణి, నా సాధనలో ఏదో లోపం జరిగింది. నా శక్తి సన్నగిల్లింది. ఇక నాకిందు తావులేదు.
గోరఖ్,
ఆగు.
నా అపరాధానికి నిష్కృతి లేదు మహారాణి. ఆత్మాహుతితో నా పాపాన్ని ప్రక్షాళన చేసుకుంటాను.
ఎంత పని చేశావు గోరఖ్, ఎంత పని చేశావు.
అహంకారి హఠయోగి అనుకున్నానే కాని ఇంతటి ఆత్మత్యాగ సంపన్నుడు అనుకోలేదు. కన్న బిడ్డతో పాటు మీ అభిమాన పుత్రుడైన గోరకును కూడా కోల్పోయాం స్వామి.
హనుమా, హనుమా, ఏడి నా గోరఖ్? ఏమయ్యాడు?
ఇదిగో స్వామి మీ గోరఖ్.
గోరఖ్, గోరఖ్, గోరఖ్! నన్నే లోకమని భావించావు, నా సేవే జీవిత పరమార్థం అనుకున్నావు. నన్ను నీతో తీసుకువెళ్ళటానికి అహోరాత్రాలు అలమటించావు. అందుకు ఇదా ఫలితం. ఇలా భస్మమోక్షానికేనా ఎంత దూరం శ్రమపడి వచ్చింది? గోరఖ్, గోరఖ్.
ప్రభు, భస్మమైనది గోరఖ్ కాదు, అతనిలోని అహంకారం. సర్వజ్ఞులైన మీకు తెలియనిదేమున్నది? ఇక ప్రాణప్రతిష్ఠ చెయ్యండి.
జై జగజ్యోతి.
నేను ఎలా బ్రతికాను?
నీ గురుదేవుని శక్తే నీకు ప్రాణదానం చేసింది.
గురుదేవుడా? నన్ను మా గురుదేవుడు బ్రతికించారా? మరి మీననాథుని బ్రతికించలేదే?
ఆ పని నీవు చెయ్యాలి.
నేనా?
గోరఖ్.
గురుదేవా, నేనా? నేను విఫలున్నయ్యాను. అందుకు నాకు ఆ శక్తి లేదు గురుదేవా.
వెర్రివాడ, నీ సకల శక్తులు నీ గురుదేవుడే. ఆ సంగతి విస్మరించి నీవే శక్తిశాలి అని అహంకరించావు. నీ గురువును ధిక్కరించావు. అందుకే నీ ప్రయత్నం ఫలించలేదు. జరిగిన దానికి చింతించకు. త్రికరణ శుద్ధిగా నీ గురుదేవుడే శరణ్యమని భావించి మరల ప్రయత్నించు.
గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జై మచ్చేంద్రనాథ గురుదేవా. అలక్ నిరంజన్. గురుదేవా, మీ మహిమ గుర్తించలేక మాయామోహాలకు లోబడ్డారని భ్రమపడ్డాను. నన్ను మన్నించండి గురుదేవా.
గోరఖ్, నేనెన్నడూ ఈ సంసార బంధాలకు లోబడలేదు. పురుషుల కన్నా స్త్రీజాతి అధికమని భావించిన ఈ మహారాణి అజ్ఞానమును తొలగించుటకు, ప్రేమను ద్వేషిస్తూ దీక్షయే ప్రధానమని నమ్మిన నీ అహంకారమును నిర్మూలించుటకు నేనే ఈ విచిత్ర సంఘటనను సృష్టించాను. ప్రేమానుబంధమే లేనిచో ఈ జగమే లేదు. భార్యాభర్త, తల్లి బిడ్డ, గురువు శిష్యుడు, భగవంతుడు భక్తుడు, ఒకరేమిటి ఒకటేమిటి? ఈ సకల చరాచర సృష్టి పరస్పర ప్రేమానుబంధంతోనే వర్తిల్లుతోంది. ఇది సత్యం, ఇది నిత్యం. జై జగజ్యోతి.
గురుదేవా.
లక్ష్మి, ఈ సృష్టిలో స్త్రీ పురుషులిరువురు సమాన భాగస్వాములేనని ఇప్పటికైనా నువ్వు అంగీకరించినావా? మహేశ్వర, మాయాకల్పితమైన ఈ జగన్నాటకములో మాయకు అతీతులై ప్రవర్తించుటే కర్తవ్యమని గ్రహించినావా? నారదా, మరి నీ సంకల్పము నెరవేరినట్లే కదా?
దేవాదిదేవ మహానుభావ, జగదాధారుడవైన నీ సంకల్పము లోక కళ్యాణానికే కదా. మచ్చింద్రుడవై నీవు కల్పించిన ఈ మాయ మానవులలోని మాయామోహాలను తొలగించి మంగళప్రదమై విలసిల్లుగాక.
తథాస్తు.